అక్షయ తృతీయ రోజు కొన్ని వస్తువుల్ని కొనుక్కోకూడదు మరియు కొన్ని పనులు చేయకూడదు. ఇలా చేయడం వల్ల తీవ్రంగా నష్టపోతారంట. అవేంటో ఇప్పుడు చూద్దాం. అక్షయ తృతీయ రోజు ప్లాస్టిక్ వస్తువులు, స్టీల్, అల్యూమినియం పాత్రలు, నల్లని దుస్తులు, పదునైన వస్తువులు, ఇనుప వస్తువులు పొరపాటును కూడా కొనొద్దని పండితులు చెప్తున్నారు. వీటిని ఈ పవిత్రమైన రోజున కొనడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లో ప్రవేశించే అవకాశం ఉందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, గ్రహ వాస్తు దోషాలు కూడా పెరిగే అవకాశం ఉంది. అందుకే ఈ శుభ సమయంలో వీటిని పొరపాటును కూడా కొనకండి. లేదంటే మీరు నష్టపోవలసి రావచ్చు. అక్షయ తృతీయ వేళ మీ సంపాదనతో మాత్రమే వస్తువులను కొనాలి. పొరపాటును కూడా అప్పులు చేయకండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అలాగే ఈరోజు అప్పులు కూడా ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల అది అశుభ పరిణామంగా పరిగణించబడుతుంది. మరోవైపు అక్షయ తృతీయ రోజున ఆస్తిని లేదా ఇంటిని కొనుగోలు చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అయితే ఏదైనా ఇంటి నిర్మాణానికి సంబంధించిన మరమ్మతులను చేయకండి. దీనివల్ల మీరు నష్టపోవాల్సి రావచ్చు.